పాస్ పుస్తకాలపై మాజీ సీఎం జగన్ ఫోటో చూస్తుంటే రాక్షసుడిని చూసినట్టు ఉందని ఏపీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆగ్రహం వ్యక్తం చేశారు నర్సీపట్నంలో జరిగిన పాస్ పుస్తకాల పంపిణీలో ఆయన మాట్లాడారు రైతుల పట్ట పాస్ పుస్తకాలపై నాయకుల ఫోటోలు ఎందుకని అయ్యన్న ప్రశ్నించారు పాస్ పాస్ ఆ మనకున్న భూముల వివరాలన్నీ కూడా పాస్ పుస్తకాలు ఉంటాయి ఈ మధ్యన గత ఐదు సంవత్సరాల్లో ఈ పాస్ పుస్తకాలు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తయారు చేశారు ఒకరి భూమి ఒకరి పాస్ పుస్తకం వెళ్ళిపోయింది ఇంకొకరి భూమి ఇంకో పాస్ పుస్తకం వెళ్ళిపోయింది ఎవరి ఇష్టం వాడిది వెళ్ళిపోయింది కొంతమంది అయితే పక్కోడి భూమి కూడా కల్పిస్తున్న పాస్ పుస్తకాలు రాయించుకున్నారు నా ఇంటికి మా ప్రతిరోజు కూడా మా ఇంటి దగ్గరికి పది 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 పదిహేను కేసులు ఇవే వస్తాయి నాకు నా భూమి కల్పించుకున్నారండి పక్క భూమి కల్పిసుకున్నారండి అనే అనేక కంప్లైంట్ అంచేత చంద్రబాబు గారితో మాట్లాడిన తర్వాత మీ అందరం కూడా దాన్ని రీసర్వే చేసి మీ అందరి తాలూకు ఆలోచనలు ఉపయోగం చెప్పిన సలహాలు తీసుకొని దాన్ని ఎవరి భూమి అయితే ఉందో వారి భూమిని సక్రంగా పాస్ పుస్తకాలు చేసి మీకు ఇవ్వాలన్నది మీ ప్రభుత్వం తాలూకు ఆలోచన సింపుల్గా చెప్తే మీకు అర్థమై చెప్తున్నాను నేను మీకు పాస్ పుస్తకం మీ చేతిలో ఉంటే ఒకవేళ ఎవరైనా ఉంటారు దొంగలు ఉన్నారు అతను ప్రతి చోట దొంగలు ఉన్నారు బాబు గారితో మాట్లాడిన తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారు మనతో కూర్చొని దీన్ని సర్వే చేసి చాలా పెద్ద టైం ఇది రాష్ట్రం మొత్తం మీద అన్ని గ్రామాల్లో కూడా సర్వే చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చెయ్యాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసింది దాంట్లో భాగంగా ఇప్పటికి రాష్ట్రం మొత్తం అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా ఈ సర్వే చేసాం అలాగే మన నర్సీపేట నియోజకవర్గాలు కూడా కొన్ని ఇప్పటికి కొన్ని గ్రామాలు సర్వే ఆ గ్రామాలన్నిటికి కూడా పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి ఈవేళ స్టార్టింగ్ మాత్రమే ఈ రోజు నడిచిపట్ట రావలసిన లేదు నేను అదే ఆదవ్ కలెక్టర్ గారికి చెప్పాను నేను ఇవాళ స్టార్టింగ్ కాబట్టి ఇవాళ రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాలు కూడా ఇవాళ కార్యక్రమం పెట్టం ఇది ఒక్కరోజే ఇక్కడ రేపు నుంచి మీరు ఇక్కడ నడిచిపట్ట రావసం లేదు మీ మండలంలో మీ గ్రామం కూడా వెళ్తారు కదండి మీ మండలంలో మీ గ్రామం వచ్చి పాస్ పుస్తకాలు ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం మండలానికి కూడా వెళ్ళాల్సి వచ్చింది ఆఫీసునే మీ గ్రామం వస్తారు మీ సచివాలయం కూర్చుంటారు మిమ్మల్ని అందరిని పిలిచి పుస్తకాలు అక్కడ ఇచ్చి ఏర్పాటు చేస్తున్నాం ఇవాళ ఒకరోజు అంటే ఓపెనింగ్ రోజు కాబట్టి రాష్ట్రం అంతా ఒకేసారి చేస్తున్నాం కాబట్టి ఇవాళ నర్సీపాటులో పెట్టడం జరిగింది రేపు నుంచి మీరు ఇక్కడ రావాల్సిన లేదు మీ మీ ఊరే వస్తారు వచ్చి మీకు ముందుగా ఇంటి మీద చేస్తారు మీ సచివాలయం జరిగి ఉండి తీసుకోవాల్సిన అవసరం ఉంది రెండోది ఏంటంటే ఎందుకు పాఠ పుస్తకాలు మార్చాం మరి గత పాస్ పుస్తకాలు ఇచ్చారు మనం మనం ఎందుకు మార్చాం చెప్పాలి కదా మీకు తెలియదు కదా భూమి మీది మీ తాతలో మీ తండ్రిలో ఇచ్చిన భూములు ఇవి పూర్వం నుంచి వచ్చిన భూములు భూమి మీది మీ పాసు పుస్తకం మా ఫోటో ఎందుకంటే నా భూమి అది మరి పదలో గత ప్రభుత్వంలో చూడండి ఫోటో ఈ బొమ్మ నవ్వు చూడండి వీడిద భూమి ఇది భూమి మీ భూమి మీ భూమి పాసం కోసం మా ఫోటో ఎందుకంటే పెద్ద అందగా నాకు నవ్వు చూడండి ఏంటి నాకు అర్థం అవ్వదు ఎవడెస్టా చేసుకోవడమే ఈ పుస్తకాలు తయారు చేయడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కోట్లు రాష్ట్రం మొత్తం మీరు అర్థం చేయడానికి ఈ పుస్తకం ఇదో వెనకాయమ్మ ఉందే లేచి దేవుడి ఫోటో చూస్తాం దేవుడు ఫోటో చూస్తాం మనం ఉదయం లేచిన దేవుడి ఫోటో అందరం పెట్టుకుంటాం వీడు రాక్షసు పుస్తకం చూసినా నిన్నే అంచే మీ అందరం ఆలోచించి ఎవరి ఫోటో చంద్రబాబు నాయుడు ఫోటో కాదు ఎవరి ఫోటో కూడా ఉండకూడదు రాజముద్ర రాజముద్ర అంటే గవర్నమెంట్ మోర్ అది ఇవ్వాలని చెప్పి ఎవరి ఫోటో కూడా ఇవ్వద్దు ఇలాగ రాజముద్రతో ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది నేను ఎందుకంటానంటే నవ్వు నవ్వాలో ఏడవ పరిస్థితి మీ భూమి ఏంటి మీ ఆస్తి ఏంటి నా ఫోటో ఏంటి పంచాలి కొత్త పుస్తకాలు తెయజేస్తాం ఇవన్నీ కూడా వివరాలన్నీ కూడా దీన్ని పెట్టడం జరిగింది ఇది ట్యాంపరింగ్ చేయడానికి ఒక కురదు ఇంతకుముందు ఏంటంటే మీకు తెలియకుండా మీ పాస్ పుస్తకాలు మార్చేసారు చాలామందికి మీ తాలూకు కొలతలు కూడా మార్చేసారు ఇప్పుడు మార్చడానికి కావదు ఫోటో ఇక్కడ ఈ సింబల్ ఉంది కోడ్ అంట కోడ్ ఈ కోడ్ ఇక్కడ ఇక్కడ మీ ఫోటో మీ ఫోటో దాని మీద మీ సెల్ ఫోన్లు అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి కదా ఈ కోడ్ ఎందుకు పెట్టామంటే ఈ కోడ్ ఇంకెవరో మార్చడానికి వీలు లేదు నీ పుస్తకం కోడికి ఇంకో వెళ్ళడానికి వీలు లేదు టెక్నాలజీ కోడి పెట్టాం మీరు కూడా ఈ ఫాస్ట్ పుస్తకం సెల్ ఫోన్ పెట్టి ఇక్కడ ఫోటో తీస్తే సెల్ ఫోన్ పెట్టి కోడ్ మీద ఫోటో పెట్టి తీస్తే మీ స మీ పుస్తకంలో ఉన్న వివరాలన్నీ మీ సెల్ ఫోన్ సెల్ ఫోన్లోకి వచ్చాను